హాయ్ ఫ్రెండ్స్, మనము ప్రైమ్ ఎలా యాక్టివేట్ చేసుకోవాలి అంటే ఫండ్ వాలెట్లో మనం ఫస్ట్ అమౌంట్ యాడ్ చేసుకున్న తర్వాత ప్రైమ్ ఎలా యాడ్ చేసుకోవాలో, మన వాలెట్లో అమౌంట్ ఉండాలి. ఇక్కడ అమౌంట్ ఉన్న తర్వాత మనం ప్రైమ్ ఎలా యాక్టివేట్ చేయాలో నేను ఈ సింపుల్ చిన్న వీడియోలో చూపిస్తా చూడండి. ప్రైమ్లో వెళ్ళండి. ముందుగా ప్రైమ్లో వెళ్ళాక ఈ బుక్ ఇక్కడ మనకు ఐడి కానీ నేను ఆల్రెడీ కాపీ చేసి పెట్టుకున్న ఐడి, మీరు మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. నేను అయితే ఐడి ఇక్కడ ఐడి వేస్తున్నా, అలా నేమ్ వస్తుంది. ఇక్కడ ప్యాకేజ్ సెలెక్ట్ చేయండి. ప్యాకేజ్లో వచ్చేసి మనకి 2 టైప్స్ ఆఫ్ ఉంటాయి, సూపర్ ప్రైమ్, ప్రైమ్. ఇప్పుడు మనకు కస్టమర్ వచ్చేసి ప్రైమ్ యాక్టివేట్ చేయమని చెప్పారు కాబట్టి నేను ప్రైమ్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకు 2 ఉంటాయి, ఫండ్ వాలెట్, పిన్ వాలెట్. ఇక్కడ ఫండ్ వాలెట్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ కంటిన్యూ కొట్టేసేయండి. మీకు ఏదైతే పిన్ ఉంటుంది, మీరు పర్సనల్గా పిన్ పెట్టుకుంటారు, ఆ పిన్ అనేది ఇక్కడ మీరు ఎంటర్ చేసేసేయండి, సక్సెస్ అవుతుంది. అంతే, జస్ట్ సింపుల్గా ఐడి అనేది యాక్టివ్ అయింది. ఇప్పుడు ఈ ఐడి యాక్టివ్ అయిన వాళ్ళు ఎవరికైనా రెఫర్ చేసినా, అలాగే మళ్ళీ వాళ్ళు రీఛార్జ్లు చేసుకున్న 8.5% కమిషన్ వస్తుంది. రెఫర్ చేసిన రెఫర్ ఇన్కమ్ కూడా వస్తుంది. Okay friends, thank you. Okay friends, ఇది యాక్టివేట్ అయిందా లేదా ఎలా చూసుకోవాలనేది మళ్ళీ నేను చెప్తాను. ఓకే, ఇక్కడ మై బిజినెస్లో వచ్చేసేయండి. ఇక్కడ మనకు ఈరోజు 2 ఐడీస్ అయినాయి. దీంట్లో మనం టుడే పెయిడ్ ఐడీస్ ఉన్నాయి కదా, దీని మీద ఓపెన్ చేస్తే ఇప్పుడు మనం ఐడి చేసాం కదా, ఇప్పుడు చేసాం కదా ఐడి, ఈ ఐడి అనమాట. ఓకే, మనం ఇక్కడ నుంచి కూడా యాక్టివేట్ అయిందా లేదా, ప్రైమ్ అనేది వచ్చింది కదా, ఇక్కడ ప్రైమ్లో వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. Okay, thank you friends. For more videos subscribe our channel.